విద్యా వ్యవస్థలో మార్పులు చేస్తామంటూ అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ రెండేళ్లవుతున్నా ఆ దిశగా ఎలాంటి చర్యలు తీసుకోలేదని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత విమర్శించారు. తెలంగాణ జాగృతి టీచర్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రం విద్యా వ్యవస్థ అనే అంశంపై రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ లాగే విద్యా వ్యవస్థ కోసం ఐఈఎస్ను ఏర్పాటు చేయాలని విద్యావేత్తలు సూచించారు. ఈ సందర్భంగా విద్యా వ్యవస్థ బలోపేతం కోసం పలు తీర్మానాలు చేశారు. ప్రతి ఏడాది ఎడ్యుకేషనల్ సర్వే జరగాలని, ఇందుకోసం తెలంగాణ జాగృతి టీచర్స్ ఫెడరేషన్ పనిచేస్తుందని కవిత స్పష్టం చేశారు.
ఒక గ్రేడ్కి ఒక టీచర్ ఉండాలి. అంటే మూడో తరగతి అంటే మూడో తరగతి ఫస్ట్ క్లాస్ టీచర్ ఉండాలి, ఆ తర్వాత సబ్జెక్టుకు ఒక టీచర్ ఉండాలి, తర్వాత ప్రతి క్లాస్కు ఒక గది ఉండాలి. ఈ మూడు మినిమం అంశాలు లేకుండా ఏ పాఠశాల కూడా సర్వైవ్ కావద్దని చెప్తా ఉన్నారు. సో దానికోసం ప్రయత్నం చేద్దాం మనందరం అనేది తీర్మానాల్లో భాగంగా పెడుతున్నాం. But because this the first meeting and this document will be ever developing, మనం ప్రోగ్రెస్ అవుతున్న కొద్దీ మార్చుకుంటూ ఎన్రిచ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. దీంతోపాటు ప్రీ ప్రైమరీ స్కూల్స్ పెట్టాలని చెప్పి అందరూ కూడా అన్నారు. అంగన్వాడీని తీసుకుపోయి ప్రీ ప్రైమరీలో పెట్టాలనుకున్నాం. ఆ ఇంటిగ్రేషన్ ఇంకా పూర్తి కాలేదు. దాని మీద కూడా బలంగా తెలంగాణ జాగృతి పనిచేస్తుంది. దానిలో ప్రత్యేక శ్రద్ధ ఏజెన్సీ ప్రాంతాల మీద పెట్టి కూడా పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.